సంవత్సరం సందర్భంగా నిర్మల్లో పటిష్టమైన బందోబస్తు చేపట్టడం జరిగింది. నిర్మల్ పట్టణం, బైన్సా, ఖానాపూర్ ఈ మూడు ఏరియాస్లో, ఇంకా ముదోల్ ఈ టౌన్స్ అండ్ విలేజెస్లో కూడా ఎక్కడైనా కూడా నిబంధనలు అతిక్రమించకుండా న్యూ ఇయర్ సంతోషంగా జరుపుకోండి. తర్వాత ఈ బాణసంచాలు కాల్చడము, తర్వాత రోడ్ల మీద బైకులు పార్కింగ్ చేసి విన్యాసాలు చేయడము, తర్వాత హై సౌండ్ తోటి పక్క వాళ్ళకి ఇబ్బంది కలిగించడం, ఇట్లాంటివి చేయకుండా ఎవరికి ఇబ్బంది లేకుండా మీరందరూ కూడా ప్రశాంతంగా న్యూ ఇయర్ జరుపుకోవాలని కోరుకుంటున్నా. ఏ రకమైన నిబంధనలు ఏ రకమైన అతిక్రమించినా కూడా పోలీసులు చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఎందుకంటే టోటల్ బందోబస్తు చేపట్టాము. ప్రతి దగ్గర కూడా స్పెషల్ పార్టీస్, తర్వాత ఈ క్యూఆర్టీలు కూడా అరేంజ్ చేయడం జరిగింది. అన్ని చోట్ల కూడా కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. సో ఈ న్యూ ఇయర్లో మీ అందరికీ చెప్పేది ఏంటంటే నిబంధనలు పాటిస్తూ సంతోషంగా జరుపుకోండి నిర్మల్ ప్రజలకు అందరికీ. Thank you. వాళ్ళ పిల్లలతో గడిపి వాళ్ళ సమస్యలు నెమ్మది నెమ్మదిగా వీసీ గారి దృష్టికి తీసుకొచ్చి వాళ్ళు ఇప్పుడు చాలా ప్రశాంతంగా హ్యాపీగా ఉన్నారు. అక్కడ కూడా మంచి యాక్టివిటీస్ అవుతున్నాయి. మీరు చూస్తే నిన్న వాళ్ళు అక్కడ చేర్యాల పెయింటింగ్ నేర్చుకున్నారు అని తెలిసింది. తర్వాత కొన్ని క్యాంప్స్ పెట్టుకుంటున్నారు. వాళ్ళకి వాళ్ళే ఒక సెల్ఫ్ సపోర్ట్ సిస్టమ్ పెట్టుకున్నారు. పిల్లలు ఎవరైనా కొంచెం మానసికంగా ఇబ్బంది పడుతుంటే వాళ్ళే కౌన్సిలింగ్ చేసేలాగా అమ్మాయిల నుంచి ఒక 20 మంది, అబ్బాయిల నుంచి ఒక 20 మందిని ఒక సపోర్ట్ సిస్టమ్ లాగా వాళ్ళని తయారు చేసాము. వాళ్ళకి వాళ్ళే చేసుకుని వాళ్ళు ఎలాంటి ఇబ్బంది వచ్చినా వాళ్ళ వాళ్ళే పరిష్కరించుకునేలాగా అది చేసాము. అండ్ ఇంకా వాళ్ళకి ఏం కావాలో అదంతా చేస్తూ ఉన్నాము. పోలీసు శాఖ తరఫున కూడా అక్కడ ఒక చిన్న గ్రౌండ్ తయారు చేసి వాళ్ళకి హ్యాంగ్ అవుట్ ప్లేస్ లాగా చేయాలని నిర్ణయించాము. సో ఇలాగా మనము అన్ని రకాలుగా ఈ సంవత్సరం నాకు అయితే చాలా సాటిస్ఫైడ్గా ఉంది. This is a very good progress in Nirmal police. So that's all. Thank you. చేసాము. కుల మతాల భేదాలు లేకుండా అన్ని రకాలుగా ప్రతి ఒక్కరికి మనం ఒకే నిర్మల్ పోలీస్ మీ పోలీస్ అనే ఒకే ఒక నినాదంతో ముందుకెళ్తూ ఉన్నాము. ఆ పోలీస్ దగ్గరికి వెళ్తే మీకు న్యాయం జరుగుతుంది అన్న ఒక భరోసానైతే ఈ 1 ఇయర్లో మేము కల్పించగలిగాము. ప్రజల నుంచి కూడా అట్లాంటి ఫీడ్బ్యాకే వస్తుంది మాకు. ముఖ్యంగా మేము ఈ సంవత్సరంలో ఎక్కువగా గంజాయి మీద కాన్సన్ట్రేట్ చేయడం జరిగింది. సో గంజాయి ఆల్మోస్ట్ నిర్మల్, బైన్సా, ముదోల్ ఈ ఏరియాస్లోనే మనకి ఎక్కువ ఉంటుంది. సో దీనిలో దగ్గర దగ్గర మనం 108 మందిని అరెస్ట్ చేయడం జరిగింది గంజాయికి సంబంధించి. పెద్ద పెద్ద పెడ్లర్స్ని పట్టుకున్నాము. తర్వాత చిన్న చిన్న వాళ్ళకి కొరియర్ లాగా చేసే వాళ్ళని కూడా పట్టుకున్నాము. ఈ సంవత్సరం 1 మంత్ బ్యాక్ మనము 2 ఏకర్స్ ఏరియాలో ఈ గంజాయి పండిస్తుంటే ఖానాపూర్ ఏరియాలో సర్కిల్ పరిధిలో మనం ఆ పంట అంతా స్వాధీనం చేసుకోవడం జరిగింది. This is the biggest in Telangana. ఒక తెలంగాణలో ఒక ఏరియాలో ఎంత పెద్ద ఎత్తున పండిస్తూ ఉన్న పంటని పట్టుకోవడం ఇదే మొట్టమొదటిసారి అని నేను అనుకుంటున్నా. సో దానికోసం ఈ ఖానాపూర్ సర్కిల్ ఇన్స్పెక్టర్ నేను అభినందిస్తున్నా. అలాగే మీకు అందరికీ తెలుసు, చాలా సంచలనం సృష్టించిన బిట్ కాయిన్ కేసు మనము చేశాము. ఆ కేసులో మనం దగ్గర దగ్గర 8 మందిని అరెస్ట్ చేశాము. మిగిలిన చాలా మందిని తెలియకుండా, వాళ్ళకి తెలియకుండా అందులో ఇరుక్కుపోయిన వాళ్ళని సాక్షులుగా తీసుకున్నాము. కావాలని దీన్ని ప్రజల్ని మోసం చేసి డబ్బు సంపాదించాలని ఇందులో దిగిన వాళ్ళకి మనం అరెస్ట్ చేశాము. అలా కాకుండా అమాయకత్వంతో ఇందులో చిక్కుకున్న వాళ్ళని మేము విట్నెస్గా తీసుకోవడం జరిగింది బిట్ కాయిన్ కేసులో. ఇది ఇప్పుడు ఈడీ పరిధిలో ఉన్నది, మీకు అందరికీ తెలుసు. ఈ కేసుని దర్యాప్తు చేసిన అవినాష్ కుమార్ని కూడా నేను అభినందిస్తున్నా. ఈ కేసులో చాలా అంటే మనము దగ్గర దగ్గర ఒక 50 కోట్ల ఇది ఇట్లానే వదిలేసి ఉండుంటే ఇప్పటికీ చాలా అల్లకల్లోలమై ఉండేది. ఆల్మోస్ట్ చాలా మంది తెలియకుండా ఇరుక్కున్నారు. ఇప్పుడు తెలియకుండా ఇరుక్కున్న వాళ్ళు దాని నుంచి బయటకు రాగలిగారు. అండ్ అమాయకులు అందులో మోసపోకుండా, డబ్బు పోగొట్టుకోకుండా మనం అంటే ప్రివెంట్ చేయగలిగాము. చాలా పెద్ద థౌజండ్స్ ఆఫ్ క్రోర్స్ ఆఫ్ క్రైమ్ని మనం ప్రివెంట్ చేయగలిగాము అని నేను సగర్వంగా చెప్పుకుంటున్నాను. ఇది కాకుండా ఇంకా మనము చాలా మర్డర్ కేసెస్, ముఖ్యంగా బాసర పరిధిలో ఒక డెడ్ బాడీ మొత్తం కాలిపోయి అసలు ఐడెంటిటీ తెలియలేకుండా ఉన్న ఒక డెడ్ బాడీని చాలా చక్కగా చేశారు. అది ముధోల్ ఇన్స్పెక్టర్ని నేను అభినందిస్తున్నా. దాన్ని అసలు వదలకుండా, అసలు ఐడెంటిటీ అనేది లేనప్పుడు దాన్ని ఐడెంటిటీ ఎస్టాబ్లిష్ చేసి తర్వాత ఎవరెవరు దీన్ని మర్డర్ చేశారన్నది కూడా.